1990వ దశలో తెలుగు, తమిళ భాషలో స్టార్ హీరోయిన్గా ఒక వెలుగు వెలిగిన ముద్దుగుమ్మల్లో సంఘవి ఒకరు. కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్లో ఉన్నత కుటుంబంలో జన్మించిన సంఘవి ముందుగా 1993లో ఒరువర్ సినిమాతో తన ప్రయాణం ప్రారంభించింది. అనతి కాలంలోనే అందరి దృష్టి ఆకర్షించింది. 15 ఏళ్లకు పైగా కెరీర్లో 80కి పైగా సినిమాల్లో నటించిన సంఘవి బుల్లితెరపై కూడా పలు సీరియల్స్లో నటించారు. కెరీర్ పీక్ టైంలో ఉండగానే సంఘవి పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. రాజశేఖర్ శివయ్య సినిమాలో నటిస్తున్న టైంలో ఆ సినిమా దర్శకుడు సురేష్ వర్మతో సంఘవి ప్రేమలో పడింది. తన తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా 2000 సంవత్సరంలో సురేష్ వర్మను పెళ్లి చేసుకుంది. అయితే కొన్ని ఏళ్లకే వీళ్ల మధ్య విభేదాలు తలెత్తి విడాకులు తీసుకున్నారు. వ్యక్తిగత జీవితం సంఘవి కెరీర్ని బలంగా దెబ్బకొట్టింది. ఎప్పుడైతే సురేష్ వర్మను పెళ్లి చేసుకుందో అక్కడి నుంచి సంఘవి సినిమా కెరీర్ డౌన్ అవుతూ వచ్చింది. 2005 నుంచి సినిమాలు చేయటం తగ్గించిన ఆమె 2008 తర్వాత వెండి తెరపై కనుమరుగయ్యింది. చాలా ఏళ్లు ఒంటరి జీవితాన్ని గడిపిన సంఘవి 2016లో IT ఉద్యోగి వెంకటేష్ని రెండో పెళ్లి చేసుకుంది. బెంగళూరులోని ఓ స్టార్ హోటల్లో వీరి పెళ్లి జరిగింది. పెళ్లైన 4 ఏళ్లకు 2020లో సంఘవికి చాన్వి అనే అమ్మాయి పుట్టింది. ప్రస్తుతం తన భర్త వెంకటేష్ కూతురుతో సంఘవి ఫ్యామిలీ లైఫ్ ఎంజాయ్ చేస్తూ బిజీగా ఉంది. ఆమె 2019లో ఓ తమిళ సినిమాతో రెండో ఇన్నింగ్స్లో ఎంట్రీ ఇచ్చిన ఆమె రెండో ఇన్నింగ్స్ కూడా అనుకున్న స్థాయిలో అయితే లేదని చెప్పాలి.